రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం రోజు రోజుకు తీవ్రమవుతుంది. అమెరికా ఇచ్చిన లాంగ్ రేంజ్ మిసైల్స్ తో ఉక్రెయిన్ రష్యాపై దాడులకు దిగుతుంది. తాజాగా అమెరికాలోని ట్విన్ టవర్స్ పై 9/11 దాడుల తరహాలోనే ఉక్రెయిన్ రష్యాలోని కజాన్ పట్టణంపై దాడి చేసింది. పెద్ద ఎత్తున డ్రోన్లతో కజాన్ పట్టణంలోని ఎత్తైన భవనాలపై దాడులు చేసింది. అయితే ఉక్రెయిన్ దాడిలో భవనాలు పూర్తిగా దెబ్బతిన్నా ప్రాణ నష్టం ఏం జరగలేదని రష్యా అధికారులు తెలిపారు. ఉక్రెయిన్ దాడికి ప్రతీకారంగా రష్యా సైతం పెద్ద ఎత్తున డ్రోన్లను ఉక్రెయిన్ పైకి ప్రయోగించింది.
దాదాపు రెండున్నరేళ్లకు పైగా రష్యా ఉక్రెయిన్ మధ్య భీకరంగా యుద్ధం కొనసాగుతోంది. 2022 ఫిబ్రవరిలో ప్రారంభమైన ఈ యుద్ధంలో అటు ఉక్రెయిన్ ఇటు రష్యాకు చెందిన లక్షలాది మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. రష్యా చేస్తున్న దాడులను ఉక్రెయిన్ సమర్థవంతంగా ఎదుర్కొంటోంది. ఈ యుద్ధంలో ఉక్రెయిన్కు అమెరికాతో పాటు నాటో దేశాలు అండగా నిలుస్తున్నాయి. తాజాగా ఉక్రెయిన్కు అమెరికా లాంగ్ రేంజ్ మిసైల్స్ ఉపయోగించేందుకు పర్మిషన్ ఇవ్వడంతో ఈ యుద్ధం మరింత భీకరంగా మారింది. కొన్నాళ్లుగా రష్యా ఉక్రెయిన్పై భీకర దాడులు చేస్తోంది. దీనికి ప్రతిగా రష్యాలోని కజాన్ నగరంపై ఉక్రెయిన్ డ్రోన్లతో విరుచుకుపడింది. అమెరికాలోని ట్విన్ టవర్స్పై 9/11 దాడుల తరహాలో రష్యాలోని కజాన్ నగరంలోని ఎత్తైన బిల్డింగులను డ్రోన్లతో ఢీకొట్టింది. ఇందుకు సంబంధించిన వీడియోలిప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఉక్రెయిన్ దాడుల నేపథ్యంలో రష్యాలోని విమానాశ్రయాన్ని తాత్కాలికంగా మూసేశారు. రష్యా ఎయిర్పోర్ట్ నుంచి విమాన సర్వీసులను రద్దు చేశారు. రష్యా రాజధాని మాస్కోకు 800 కిలోమీటర్ల దూరంలోని కజాన్ నగరాన్ని టార్గెట్గా చేసుకుని ఉక్రెయిన్ డ్రోన్ దాడులు చేసింది. మానవరహిత డ్రోన్లతో నివాస సముదాయాలను లక్ష్యంగా చేసుకుని వాటిని పేల్చేసింది. దీంతో నగరంలోని 6 ఎత్తైన బిల్డింగులు దెబ్బతిన్నట్టు రష్యా అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఈ దాడులు జరిగిన ప్రాంతానికి సమీపంలోని విమానాశ్రయాన్ని తాత్కాలికంగా మూసేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. ఉక్రెయిన్ ప్రయోగించిన మానవరహిత డ్రోన్లలో చాలా వరకు తాము కూల్చేశామని రష్యా సైనిక అధికారులు తెలిపారు. నివాస సముదాయాలపై జరిగిన దాడుల్లో ఎటువంటి ప్రాణనష్టం జరగలేదన్నారు. కొన్ని వారాల క్రితం దీర్ఘశ్రేణి ఆయుధాలతో పాటు అత్యాధునిక ఆయుధాలను వాడేందుకు బైడెన్ అనుమతించిన నేపథ్యంలో ఉక్రెయిన్ దళాలు సరిహద్దు ప్రాంతాలను టార్గెట్ చేస్తూ దాడులు చేస్తున్నాయి. రష్యాలోని కుర్స్క్ ప్రాంతంపై జరిపిన దాడుల్లో 5 మరణించగా 12 మందికి గాయాలయ్యాయి. అయితే కీవ్లోని ఓ స్కూల్, పైలట్ ట్రైనింగ్ కాలేజ్ హాస్టల్పై దాడి చేసిన ఉక్రెయిన్ ఇందుకోసం హిమార్స్ రాకెట్లను వినియోగించినట్లు రష్యా పేర్కొంది. వీటి సాయంతోనే కీవ్పై జరిపిన దాడిలో ఒక సైనికుడు చనిపోయినట్లు రష్యా వర్గాలు తెలిపాయి. రష్యా సైతం ఉక్రెయిన్ పైకి పెద్ద ఎత్తున డ్రోన్లతో దాడులు చేస్తోంది. ఇటీవల ఉక్రెయిన్ భూభాగంపైకి అర్ధరాత్రి వేళ 57 రష్యన్ డ్రోన్లు దాడులకు దిగాయి. వీటిని అడ్డగించిన ఉక్రెయిన్ సైన్యం వాటన్నింటినీ నాశనం చేసినట్లు తెలిపింది. మరో 56 డ్రోన్లు ఉక్రెయిన్లోకి చొచ్చుకుని వచ్చినా టార్గెట్లను తాకలేకపోయినట్లు అధికారులు వెల్లడించారు.
ఇక ఇదే సమయంలో ఉక్రెయిన్ వైమానిక దళం కూడా రష్యా ప్రయోగించిన 5 ఇస్కాండర్ క్షిపణులను అడ్డుకున్నట్టు ప్రకటించింది. కానీ వాటి శిథిలాలు పడడంతో పలుచోట్ల స్వల్ప నష్టం జరిగినట్లు తెలిపింది. రష్యా వైమానిక దాడులు మొదట్నుంచి రాజధానిని లక్ష్యంగా చేసుకున్నప్పటికీ బలమైన కీవ్ వాయుసేన కారణంగా అనుకున్న మేర నష్టపరచలేకపోయారని తెలిపింది. అయితే రష్యా దాడుల్లో Argentina, Palestine, North Macedonia, Portugal, Montenegro, Albania దౌత్య కార్యాలయాలు, ఇతర భవనాలకు నష్టం జరిగినట్లు ఉక్రెయిన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ధృవీకరించింది. మరోవైపు కుర్స్క్ ప్రాంతాన్ని ఉక్రెయిన్ దళాలు ఇంకా తన చేతుల్లోనే ఉంచుకున్నాయి. దీంతో రష్యాకు ఎంతో కీలకమైన ఈ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకునేందుకు పుతిన్ సేనలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రష్యా అక్కడ ఉత్తర కొరియా నుంచి వచ్చిన సేనలను మోహరించింది. ఇక్కడ భీకరంగా యుద్ధం సాగుతుండటంతో ఉక్రెయిన్ సేనలు దాదాపు 100 మంది నార్త్ కొరియా సైనికులకు హతమార్చాయి. అయితే ఎలాగైనా కుర్స్క్ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకుని తీరుతామని, కానీ ఎప్పుడు స్వాధీనం చేసుకుంటామనేది మాత్రం స్పష్టంగా చెప్పలేమన్నారు.